హరహర మహాదేవ శంభో శంకర. మన Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం దీపారాధన ఎంత పవిత్రమైనదో ఆ శివయ్య ఫలితం సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణము 3వ అధ్యాయము. కార్తీక మాసంలో దీపారాధన ఎంత పవిత్రమైనదో మీకు ఈ వీడియోలో వెళ్ళిపోదాము. నారదుడు బ్రహ్మదేవుణ్ణి ఇలా అడుగుతున్నాడు. ఓ బ్రహ్మదేవ, అన్ని మాసాలలో కార్తీక మాసం ఎందుకు అంత పవిత్రమైనదో చెప్పండి. అప్పుడు బ్రహ్మదేవుడు ఆనందంగా ఇలా చెప్పసాగాడు. ఓ నారద, ఈ మాసంలో శివుడు విష్ణువు ఇద్దరూ ఆనందంగా ఉంటారు. దీపం వెలిగిస్తే అది స్వర్గానికి చేరుతుంది. ప్రాచీన కాలంలో మందస అనే ఒక వేశ్య ఉండేది. ఒకరోజు ఆమె దేవాలయం దగ్గర భోజనం చేస్తూ ఉండగా ఒక దీపం ఆరిపోబోతుంది. ఆమె దాన్ని సరిచేసి మళ్ళీ వెలిగించింది. అది కార్తీక మాసంలోని శివరాత్రి రోజు. ఆ ఒక్క దీపం వెలిగించిన పుణ్యంతో ఆమె మరణానంతరం స్వర్గానికి చేరింది. దేవదూతలు అన్నారు, నువ్వు కార్తీక మాసంలో దీపం వెలిగించావు, నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి. నారదుడు ఆశ్చర్యపోయి అడిగాడు, బ్రహ్మదేవ, పాపులు కూడా ఈ మాసంలో పుణ్యవంతులవుతారా? బ్రహ్మదేవుడు అన్నాడు, అవును నారద, ఈ మాసంలో శివనామం జపించిన, ఒక్క దీపం వెలిగించిన పాపాలు కరిగిపోతాయి. ఒక దొంగ రాత్రి ఆలయంలో దాక్కున్నాడు. భయంతో ఆ రాత్రి అతని కళ్ళలో దీపజ్యోతి ప్రతిఫలించింది. తరువాత అతడు మరణించాడు. కానీ యమధర్మరాజు ఇలా అన్నాడు, ఈవాడు శివాలయంలో దీపజ్యోతి చూశాడు, అందుకే ఇతనికి శివలోకం లభించింది. ఇంత పవిత్రమైనది ఈ మాసము. బ్రహ్మదేవుడు చెప్పాడు, ఉదయాన్నే స్నానం చేసి సాయంత్రం దీపారాధన చెయ్యాలి. ఆ దీపము కాంతి పాపాల అంధకారాన్ని నశింపజేస్తుంది. దీపం వెలిగించడం అంటే భగవంతుని సన్నిధిలో మన జీవితం వెలిగించడం అని అర్థం. భక్తులారా, కార్తీక మాసం పుణ్యకాలము. ఒక దీపాన్ని వెలిగించండి, ఒక శివనామాన్ని జపించండి, మీ జీవితం దివ్యంగా మారుతుంది. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, పంచుకోండి. మరియు ప్రతిరోజు భక్తి కథల కోసము Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Om Namah Shivaya. తప్పక కార్తీక పురాణాల్లో మిగతా పురాణాలను కూడా తప్పకుండా వినండి. ఆ శివయ్య కృపకు పాత్రులు మీరు కూడా కండి. హరహర మహాదేవ శంభో శంకర.